రెండో విషయం చూడండి, సామెతల గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. గమనించండి మాట, కోపచిత్తునితో సహవాసము చేయకుము, క్రోధము గల వానితో పరిచయము కలిగి ఉండకుము. ఇక్కడ ప్రభు ఏమని చెప్తున్నాడంటే కోపచిత్తునితో సావాసము చేయకుము. ఇక్కడ ప్రభు ఏమని చెప్తున్నాడంటే కోపచిత్తునితో ఫ్రెండ్షిప్ వద్దు మనకి, కోపచిత్తునితో స్నేహం వద్దు మనకి, కోపచిత్తునితో అధికముగా కోపపడి వానితో సావాసం మనకు వద్దు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా గమనించండి, చాలామంది ఏమండి మన గ్రామాలలో కొన్ని ఏమండి టౌన్లో కూడా మనం చూస్తుంటాం. ఇప్పుడైతే ఫ్యాక్షనిజం లేదు, కానీ ఇంతకుముందు ఏమండి మన ప్రాంతాలలో రాయలసీమ అంటేనే ఫ్యాక్షన్ ఫ్యాక్షనిజానికి ఏమండి కేర్ ఆఫ్ అడ్రస్ అనమాట. ఒకప్పుడు భయంకరమైన మన ఏమండి మన ప్రాంతంలో ఫ్యాక్షనిజం. ఎందుకు ఆ ఫ్యాక్షనిజం వచ్చిందంటే మానవునికి క్రోధం ఎక్కువ అన్నమాట, కోపం ఎక్కువ, చిన్న మాట అంటేనే పడదు, చిన్న మాట అంటే గిట్టదు. ఇప్పుడు ఆ ఫ్యాక్షనిజం ఎక్కడ ఎక్కడ వచ్చేసిందంటే పిల్లల కుటుంబాలలో ఫ్యాక్షనిజం ప్రారంభమైంది. కుటుంబం కుటుంబంలో భర్త మాట అంటే భార్యకు గిట్టదు, భార్య మాట అంటే భర్తకు గిట్టదు. ఏ కుటుంబంలో అయితే కోపం ఉంటుందో, ఏ కుటుంబంలో అయితే క్రోధం ఉంటుందో, ఏ కుటుంబంలో అయితే అతలాకుతలం ఉంటుందో ప్రియులారా గమనించండి, ఆ కుటుంబంలో నెమ్మది ఉండదు. ప్రేమైన దేవుని ఏమంటున్నాడంటే కోపచిత్తులతో ఎప్పుడైతే సావాసము, అది భర్త కావచ్చు, భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, స్నేహితులు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, ఇరుగు వాళ్ళు కావచ్చు, పొరుగు వాళ్ళు కావచ్చు, ఏ కుటుంబంలో అయితే కోపం ఉంటుందో, ఏ కుటుంబంలో అయితే క్రోధం ఉంటుందో, ఏ స్త్రీకైతే కోపం ఉంటుందో, ఏ పురుషునికైతే కోపం ఉంటుందో ప్రియులారా గమనించండి, ఆ కుటుంబంలో దేవుడు సావాసము చెయ్యడు. మనకి వెంబడిస్తున్న బండ ఎందుకు వెంబడిస్తుందంటే నీ జీవితాన్ని మార్చడానికి వెంబడిస్తుంది. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను ఎలాగైతే వెంబడించి వారిని రక్షించిందో, ఈరోజు ఆ బండనే క్రీస్తుగా, దేవుడుగా, యేసుగా మనతో ఉంటూ మనతో జీవిస్తూ ఆయన చెబుతున్నాడు, నువ్వు కోపముతో నువ్వు సావ నీ జీవితం ఉంటే నీతో నేను సావాసము చెయ్యను. ఏమంటే కోపాన్ని తగ్గించుకోవాలి, ఆవేశాన్ని తగ్గించుకోవాలి, నీ జీవితాన్ని తగ్గింపు కలిగి ఉన్నప్పుడే నీతో నేను ఉంటాను అని ప్రభు చెప్తున్నాడు.